Hello hi friends, so ఈ వీడియోలో మీరు మెటాఫోర్స్లో ఫోర్స్ Coin ఎలా కొనాలి, ఎలా అమ్మాలి అనే విషయాలు తెలుసుకుంటారు. సో తర్వాత ఫోర్స్ Coin ఎంతవరకు ఈ ప్రైస్, ఈ ప్రాసెస్ ఉంటుంది, ఈ విషయాలు కూడా అన్నీ ఈ వీడియోలో తెలుసుకుంటారు. సో చూడండి ఫ్రెండ్స్, మెటాఫోర్స్లో దాని వాల్యూ ఏంటి, metaforce వాల్యూ, దాని కమ్యూనిటీ ఏంటి, దానికి ఉన్న కాయిన్ ఈరోజు కమ్యూనిటీకి ఎంత బలాన్ని చేకూర్చిందనే విషయాలు మీ అందరికీ తెలుసు. కాబట్టి మెటాఫోర్స్లో మీరు ప్రతి ఒక్క విషయాన్ని క్లియర్గా తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు అప్డేట్స్ వస్తాయి. So friends, welcome back MrSwamyG9 YouTube channel. So మనము ఇప్పుడు తెలుసుకుంటున్నాం ఈ మెటాఫోర్స్లో Coin ఎలా సెల్ చేయాలి, ఎలా బై చేయాలి. స్టార్టింగ్ నుంచి చాలామందికి తెలియట్లేదు, చాలామంది కాల్ చేస్తున్నారు. ఒక విషయం మీరు ఇక్కడ గమనిస్తే చాలా సింపుల్గా మీరు ఎలా కొనాలని చెప్తాను. మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు టోకెన్ ప్యాకెట్ కానీ ట్రస్ట్ వాలెట్ కానీ ఇలాగా సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీకు టోకెన్ ప్యాకెట్ అయినా ఓకే, ట్రస్ట్ వాలెట్ అయినా ఓకే, నో ప్రాబ్లం. సో ఎలా కొనాలి అనేది ముందు చెప్తాను, ఎలా అమ్మాలో మీకు చెప్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏం చేయాలంటే ఇక్కడ బ్రౌజర్ ఉంటుంది కదా, డిస్కవర్ని టచ్ చేసిన తర్వాత డిస్కవర్లో వెళ్ళేసి మీరు metaforce సైట్ ఆల్రెడీ ఉంటే ఓకే, రికార్డులో హిస్టరీలో, లేదంటే యునైట్ వార్స్ కానీ meta-force.space కానీ ఎంటర్ చేసి లాగిన్ కండి. సో ఇలా లాగిన్ అయిన తర్వాత మీకు ఇలా పేజ్ ఓపెన్ అవుతుంది. ఈ పేజ్ ట్రస్ట్ వాలెట్ కూడా సేమ్ ప్రాసెస్. ఇలా పేజ్ ఓపెన్ అయిన తర్వాత రైట్ సైడ్ 3 లైన్స్ ఉన్నాయి కదా, టచ్ చేయండి. కనెక్ట్ వ్యాలెట్ని టచ్ చేయండి. తర్వాత మీరు టోకెన్ ప్యాకెట్ అయితే నేను టోకెన్ ప్యాకెట్లో చేశాను కాబట్టి టోకెన్ ప్యాకెట్ సెలెక్ట్ చేసుకుంటుంది. కనెక్ట్ వ్యాలెట్ కనెక్ట్ అవుతేనే మనకి A to Z అంతా కూడా ప్రాసెస్ అంతా అయిపోతుంది. అక్కడ ఆప్షన్స్ వస్తాయి. వ్యాలెట్ కనెక్ట్ కాకపోతే జరగదు కాబట్టి. సో మనం మళ్ళీ ఇక్కడ ట్రస్ట్ వ్యాలెట్ అయితే మీరు ట్రస్ట్ వ్యాలెట్ ఎనేబుల్ అయి ఉంటుంది. ఇక్కడ wallet or trust wallet enable కాకపోయినా వ్యాలెట్ కనెక్ట్ టచ్ చేసినా అయిపోతుంది. సో టోకెన్ ప్యాకెట్ నాది కాబట్టి నేను టచ్ చేస్తాను, టోకెన్ ప్యాకెట్ సెలెక్ట్ చేస్తున్నాను. తర్వాత ఇక్కడ మళ్ళీ 3 లైన్స్ టచ్ చేయాల్సిన అవసరం లేదు, కొద్దిగా వెయిట్ చేయండి. వెయిట్ చేస్తే ఇలా మీకు ఈ పేజ్ ఓపెన్ అవుతుంది. దీంట్లో టాక్టైల్లో మీరు ఏ లెవెల్లో ఉన్నారో తెలుసుకోవడానికి ఇది ఓపెన్ చేయాలి. నెక్స్ట్ వచ్చేసి రాయల్టీలో ఏ లెవెల్ ఉన్నారో తెలుసుకోవడానికి రాయల్టీ ఓపెన్ చేయొచ్చు. ఇక్కడ ఫోర్స్ Coin కొనడం, అమ్మడం, మీ ఫోర్స్ కాయిన్లో వ్యాలెట్ ఎన్ని ఫోర్స్ కాయిన్స్ కలిగి ఉన్నారో చూసుకోవడానికి మీరు ఇక్కడ యునైట్ వార్స్ గేమ్ AF అనే దాన్ని క్లిక్ చేస్తే మీకు యునైట్ వార్స్ లేక్ ఓపెన్ అయిపోతుంది. ఇలాగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ టైర్స్ కొనాలంటే కూడా ఇదే ప్రాసెస్. టైర్ కొనాలంటే ఇట్లా కిందికి రావాలి. ఇక్కడ మీకు టైర్ ఎక్స్టెన్షన్ are by అనేది ఉంటుంది. సో ఇక్కడ వచ్చేస్తే మీరు ఇలాగా మీరు టైర్స్ కొనవచ్చు. ఇక్కడ జస్ట్ మీకు ఏం కొనకపోతే ఇక్కడ ఏముంటుందంటే యాక్టివేట్ అని ఉండదు, ఇక్కడ బ్లూ కలర్లో ఉంటుంది. ఇప్పుడు గ్రీన్ కలర్ ఉంది కదా, నాది యాక్టివేట్లో ఉంది. లేదంటే బ్లూ కలర్లో ఉంటే మీరు యాక్టివేట్లో లేనట్టు. ఇక్కడ డేస్ కూడా ఉండదు, ఈ చిప్ కూడా కనపడదు. సో ఇది ప్రాసెస్. దీంట్లో టైర్ కొనాలనుకుంటే ఇక్కడ వచ్చేసి మీరు మనం ఫోర్స్ Coin కొనాలి కాబట్టి ఫస్ట్ ఆప్షన్ మీరు ఏం చేస్తారంటే ఇక్కడ ఏదైతే ఆప్షన్ కనపడుతుందో మనకు దాన్ని ఇలాగ టచ్ చేసేయండి. దీన్ని సెలెక్ట్ చేయండి. దీన్ని సెలెక్ట్ చేసిన వెంటనే ఇలా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత నెక్స్ట్ మీరు ఏం చేస్తారంటే ఇది ఇక్కడ వ్యాలెట్ అని టచ్ చేయండి. వ్యాలెట్ అని టచ్ చేస్తే సో ఇక్కడ చూసారా మీకు దగ్గర ఉన్న వ్యాలెట్స్ ఏంటి, సారీ వ్యాలెట్లో ఉన్న బ్యాలెన్స్ ఏంటి, ఇక్కడ డాయ్ ఎన్ని ఉన్నాయి, తర్వాత మ్యాటిక్ ఎంత ఉంది. మ్యాటిక్ కంపల్సరీ ఉండాలి, మోర్ దెన్ 1 ఉంచుకోండి, ఎందుకంటే నెట్వర్క్ ఫీజు కాబట్టి కంపల్సరీ మీరు సెల్ చేయాలన్నా బై చేయాలన్నా మ్యాటిక్ అనేది కంపల్సరీ ఉండాలి కాబట్టి అది ఒకటి కానీ రెండు కానీ ఉంచుకోండి. సో ఇక్కడ వ్యాలెట్ని టచ్ చేస్తే మీరు ఇప్పుడు కొనాలనుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వ్యాలెట్ని టచ్ చేస్తే ఇక్కడ నుంచి మీకు ట్రాన్స్ఫర్ ఆప్షన్ వస్తుంది. తర్వాత వచ్చేసి just 1 minute 1 second. Okay, so ఇక్కడ మీకు ఫస్ట్ ఆప్షన్ ఏమొస్తుందంటే ట్రాన్స్ఫర్. ఈ ట్రాన్స్ఫర్ మీరు క్లిక్ చేసినా రాదు అది, ఎందుకంటే అక్కడ మీకు ఇంకా ఎనేబుల్ కాలేదు, అది ట్రాన్స్ఫర్ రాలేదు కాబట్టి. ఇక్కడ బై ఆప్షన్, ఇక్కడ sell option. So transfer option ఇప్పుడు రాలేదు కాబట్టి వెయిట్ చేయాలి. సో రెండు కూడా ఏంటి ఇవి ఏం చెప్తున్నాయంటే ఈ రెండు కూడా మీరు ఏం చేస్తారు వీటితో అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు బై చేయాలి అనుకుందాం. బై చేయాలనుకుంటే బై మీద టచ్ చేయాలి ఇలా. ఎందుకు మీరు ఫోర్స్ కాయిన్ని కొనే ఆప్షన్ లేదు ఇంకా, అంటే మల్టీ మైనింగ్ పీరియడ్ ఆగిపోయింది కాబట్టి ఒకటే ఒక ఆప్షన్. ఇది కూడా మీకు ఎనీ టైం ఈ సెకండ్ స్టెప్లో ఉంది. ఫస్ట్ స్టెప్ మల్టీ మైనింగ్లో కాయిన్స్ కొనడం జరిగింది. సెకండ్ స్టెప్లో ఇలాగ మనకు వచ్చిన మన వ్యాలెట్లో మనం కాయిన్స్ కొంటున్నాం. థర్డ్ స్టెప్ అనేది నిమిషం నిమిషం గంట గంటకి ప్రైస్ అనేది చేంజ్ అవుతూ పోతుంది. సో అంతవరకు మనం వెయిట్ చేయకూడదు అనుకుంటే ఇప్పుడే కరెక్ట్ నిర్ణయం తీసుకోండి, మీరు కొనాలా వద్దా అనేది. ఇది లాస్ట్ ఛాన్స్, ఎప్పుడైనా చేంజ్ కావచ్చు. సో ఇక్కడ ఏం చేస్తారంటే మీ దగ్గర ఉన్న అవైలబిలిటీ ఆఫ్ డాయ్స్ ఏవైతే ఉన్నాయో ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, అవైలబిలిటీ ఆఫ్ డాయ్స్. సో ఇక్కడ నాకు కనెక్ట్ అయింది కాబట్టి వ్యాలెట్ మీకు నా వ్యాలెట్లో ఉన్న డాయ్స్ చూపిస్తుంది. మీరు ఇక్కడ మ్యాక్స్ అని టచ్ చేస్తే దానికి ఎన్ని ఉన్నాయో అన్నీ తీసేసుకుంటుంది. సో అలా మినిమం మీరు ఎన్ని కొనాలంటే 20 ఫోర్స్ కాయిన్స్ కొనాలి మినిమం. అంటే దాని వాల్యూ 55.5 డాయ్ అనమాట. 1 DAI equal to $1. Okay okay so sorry అండి, ఇక్కడ మనకు చూస్తే ఇలా కొనడం అమ్మడం అనేది మినిమం 20 డాయ్స్ కొనాలి కాబట్టి నేను 20 డాయ్స్ కొంటున్నా అంటే $55.5 నాకు ఖర్చు అవుతుంది. సో నేను ఏం చేస్తాను, జస్ట్ చూడండి ఇక్కడ మీరు ఒకసారి మళ్ళీ చూపిస్తాను మీకు. సో ఒకసారి క్లోజ్ చేద్దాం, వ్యాలెట్ చూద్దాం. వ్యాలెట్ చూస్తే 2536 ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి 2536.3. ఇప్పుడు బై చేస్తే ఏం పెరుగుతాయి? బై చేస్తున్నాను 20 డాయ్స్ బై 55.5 డాయ్తో $20 ఫోర్స్ కాయిన్స్ కొంటున్నాను. ఇలా మీరు టచ్ చేసి అథెంటికేషన్ టచ్ చేయంగానే, పాస్వర్డ్ ఎంటర్ చేయంగానే బై అయిపోతుంది అది మీరు కొనాలన్నప్పుడు. సో చూడండి, మెటాఫోర్స్లో ఫోర్స్ Coin కొనాలంటే ఈవెన్ ఎలన్ మస్క్ కూడా ఈ ప్రాసెస్ చేయాల్సిందే, metaforce క్లాసిక్ ప్రోగ్రామ్ ద్వారా రావాల్సిందే. సో అట్లాంటి great opportunity, great platform, world వైడ్గా ఒక జెన్యున్ కాన్సెప్ట్, ప్రపంచాన్ని శాసించే దిశగా వెళ్తున్నటువంటి ఈ ఈకో సిస్టమ్ అనేది చాలా వండర్ఫుల్ అండి. ఇప్పటికైనా మీరు తెలుసుకోండి. ఇంకా లేట్ అవుతే ఇంకా బాధపడే రోజులు, ఈవెన్ ఎలన్ మస్క్ కూడా బాధపడే రోజులు వస్తున్నాయి. సో అలాంటిది మిస్ కావద్దండి అని నా ఉద్దేశం. తర్వాత మీకు జోక్ అనుకున్నా ఇంకేమనుకున్నా, bitcoin ఎలాగా అయితే వదిలేశారో, bitcoin విషయంలో ఏ బాధపడుతున్నారో, నెక్స్ట్ బాధపడే కాయిన్ ఈ ఫోర్స్ Coin. సో ఆ బాధలో మీరు ఉండకూడదు, సంతోషంలో ఉండాలి అనుకుంటే take your right decision at right time. Okay, just process అయిపోయింది. ఇప్పుడు మనం బై ఆర్డర్ పెట్టేసాం. సో చూద్దాం, వెయిట్ చేయండి. జస్ట్ వెయిట్ చేస్తే ఎగ్జిక్యూట్ అవుతుంది అది. రైట్ అండి, ఇప్పుడు నేను బై ఆర్డర్ చేసేసాను, ఎగ్జిక్యూటెడ్ అని వచ్చింది. నాకు 4వ తారీఖు 5వ నెల 2024 టైం కూడా పడింది, 4:33 PM 20 MFS coins వచ్చేసాయి. 55.56 డాయ్ కట్ అయిపోయాయి. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా మీకు, ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, అదే అనమాట. ఇక్కడ కనిపించేదంతా నేను కొన్న ప్రాసెస్. ఇది ఎగ్జిక్యూటెడ్ అని వచ్చింది, బై ఆప్షన్ అయిపోయింది. సో ఇప్పుడు నేను మీకు చూపించాలి, నేను నిజంగా బై అయినాయా, అవి బై అంటే నా వ్యాలెట్లో కనిపించాలి కదా. సో ఇక్కడ చూద్దాం వ్యాలెట్లో. సో చూడండి, 2556.3. ఓకే, సో జస్ట్ రిఫ్రెష్ చేసి వెయిట్ చేస్తే,
Turn on.
So ఇక్కడ చూస్తే మీకు నా డాయ్స్ అయితే కట్ అయిపోయినాయి. ఇది కూడా ఎగ్జిక్యూట్ అవుతుంది, యాడ్ అవుతుంది. మీరు పూర్తిగా డీటెయిల్స్ కావాలనుకుంటే ఇంకా ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ఎలా అంటే, ఓకే సారీ అండి, కాల్స్ వస్తున్నాయి, నో ప్రాబ్లం. సో ఇక్కడ చూస్తే ఇక్కడ మీరు వ్యాలెట్లోకి వెళ్ళేసి బై ఆప్షన్లోకి వెళ్ళేసి నా డాయ్స్ అయితే కట్ అయిపోయినాయి. నాకు ఇలా యాష్ కోడ్ కూడా ఒకటి వచ్చింది, దీనికి సంబంధించిన ట్రాన్సాక్షన్ హ్యాష్. దీన్ని టచ్ చేస్తే నా ట్రాన్సాక్షన్స్ బ్లాక్ చైన్లో ఎగ్జిక్యూట్ అయ్యా లేదా కూడా చెక్ చేసుకోవచ్చు. సో మీ ట్రాన్సాక్షన్ కంపల్సరీ చెక్ చేసుకోవాలంటే ఇలా చూడండి, ఇలా మీరు అది టచ్ చేస్తే ఆ బ్లాక్ చైన్లో పాలిగన్ బ్లాక్ చైన్ కాబట్టి మెటాఫోర్స్ రన్ అయ్యేదంతా కూడా ఆ ట్రాన్సాక్షన్ హ్యాష్, బ్లాక్ నెంబర్ అన్నీ కూడా ఇక్కడ వస్తున్నాయి. సో మీరు అన్నీ చెక్ చేసుకోవచ్చు, ట్రాన్సాక్షన్ ఎగ్జిక్యూట్ అయిందా లేదా అని చెప్పేసి. రైట్ అండి. సో ఇక్కడ చూస్తే మీకు చెప్పాను కదా, ఇది ఎలన్ మస్క్ కూడా కంపల్సరీ మెటాఫోర్స్లో జాయిన్ అయ్యి కమ్యూనిటీలో ఒక మెంబర్గా ఉంటూ మెటాఫోర్స్లో కాయిన్స్ కొనాల్సిందే.
సో అంత వర్త్ ఆఫ్, ఇంత వర్త్ ఉంది ఈ కాయిన్లో అనేది ప్రపంచానికి తెలియలేదు. సో గతంలో కూడా అదే జరిగింది, ఇంకోసారి అలాంటి ఛాన్స్ ఇవ్వకండి, రైట్. సో ఇది ఎలా కొనాలి అనే ప్రాసెస్. సో ఎలా అమ్మాలి అనే ప్రాసెస్ కూడా మీకు చెప్తాను. జస్ట్ మళ్ళీ టోకెన్ ప్యాకెట్లోకి వెళ్ళండి, మళ్ళీ సేమ్ ప్రాసెస్, రైట్. సో మళ్ళీ కనెక్ట్ అయిపోండి. కనెక్ట్ అయిన తర్వాత వ్యాలెట్ కనెక్ట్, టోకెన్ ప్యాకెట్ అయితే టోకెన్ ప్యాకెట్, ట్రస్ట్ వ్యాలెట్ అయితే ట్రస్ట్ వ్యాలెట్. ఇటు నుంచి తీసుకుంటే కనెక్ట్ వ్యాలెట్లో మనకు యునైట్ వార్స్ గేమ్ AFI వస్తుంది, దాన్ని టచ్ చేయండి. టచ్ చేసిన తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మీ వ్యాలెట్ అంతా మీకు కనిపిస్తుంది, టైర్స్ అవన్నీ కనిపిస్తాయి. సో ఇక్కడ చూస్తే మీకు వ్యాలెట్ టచ్ చేయండి. వ్యాలెట్ టచ్ చేస్తే మీ దగ్గర ఉన్న ఫోర్స్ కాయిన్స్ ఏంటి అవన్నీ డీటెయిల్స్ మీకు రావడం జరుగుతుంది. ఇక్కడ సెల్ ఆప్షన్ మీకు కనపడుతుంది కదా, ఈ సెల్ ఆప్షన్లో మీరు ఇక్కడ సెల్ ఆప్షన్ ఉంది. ఈ సెల్ ఆప్షన్ మీద టచ్ చేస్తే, మీకు సెల్ ఆప్షన్ అనేది ఓపెన్ అయిపోతుంది. చూద్దాం. ఇలా చాలామందికి ఏంటి డౌట్ అంటే, సార్ మేము సెల్ చేసాము, 3 రోజులు అవుతుంది, మాది ఇంకా ఎగ్జిక్యూట్ కాలేదు. ఇక్కడ విషయం ఏంటంటే యాక్చువల్గా యునైట్ వర్స్ గేమ్ AFIలో టైర్స్ కొనేటప్పుడు టైర్స్ అనేది ఇప్పుడు మైనింగ్ బిట్ ఫోర్స్ అనే మైనింగ్కి ఈ tyres extension multi mining period ఆగిపోయినందువల్ల ఇది మనకు మళ్ళీ కంటిన్యూ అవుతుంది. మెటావర్స్లో బిట్ ఫోర్స్ పాత్ర చాలా ఇంపార్టెంట్గా భావిస్తున్నారు. సో దానికి టైర్స్ ఎక్స్టెన్షన్ చేసుకునే వాళ్ళు ఫోర్స్ Coin లేని వాళ్ళు ఫోర్స్ కాయిన్తోనే చేయాలి కాబట్టి ఫోర్స్ Coin లేని వాళ్ళు డాయ్తో చేస్తే ఆ డాయ్ ఎవరైతే ఇక్కడ ఫోర్స్ Coin సెల్ చేస్తున్నారో వాళ్ళకు డాయ్ ఇచ్చి మీ ఫోర్స్ Coin వాళ్ళు తీసుకుంటుంది అక్కడికి. సో అలా ప్రాసెస్లో స్పీడ్గా అయ్యాయి. ఇప్పుడు అది టైర్ ఎక్స్టెన్షన్, టైర్ బయింగ్ అనేది ఇంకా లేట్గా అవుతుంది కాబట్టి మీకు కూడా లేట్ అవుతుంది, అంతేగాని వరి కావాల్సిన పని లేదు. కొద్ది రోజులు అవుతే ఈ స్టెప్ కూడా దాటి నెక్స్ట్ స్టెప్లో డెక్స్ ఓపెన్ అవుతుంది, అప్పుడు ఇంకా ఫాస్ట్గా మీరు సెల్లింగ్ చేసుకోవచ్చు. సో ఎగ్జాంపుల్ మీకు ఒకటి సెల్ చేస్తాను. ఒక force coin 2.77 DAI, 1 DAI equal to $1. So ఇక్కడ మీరు సెల్ ఆప్షన్ టచ్ చేయగానే నా దగ్గర 2556 చూపిస్తుంది, ఇది వేరే వ్యాలెట్ వేరే వాళ్ళది. సో ఇక్కడ చూస్తే 2.77 తీసుకొని ఇలాగ మనం సెల్ ఆప్షన్ చేస్తే ఒక్క ఫోర్స్ Coin అమ్మితే $2.77 నాకు రావాలి. ఎక్కడికి రావాలి? నా వ్యాలెట్కే రావాలి, నా ట్రస్ట్ వ్యాలెట్కి రావాలి, నా టోకెన్ ప్యాకెట్కి రావాలి. ఎస్, అదే జరుగుతుంది ఇక్కడ. కాబట్టి ఇది ఒక వెబ్సైట్లో మీ డేటాని కానీ మీ కాయిన్స్ కానీ స్టోర్ చేసుకునే సిస్టమ్ కాదండి. సో మీరు పాస్వర్డ్ ఇక్కడ ఎంటర్ చేయంగానే మీ ట్రాన్సాక్షన్ అక్కడ ఎగ్జిక్యూట్ అయిపోతుంది అనమాట. So just wait.
ఓకే, సో ఇలాగా మీ ట్రాన్సాక్షన్ మీ పాస్వర్డ్ ఇచ్చేసిన వెంటనే అది సెల్ ఆర్డర్లోకి వెళ్ళిపోతుంది అనమాట. ఇది ఒక సిస్టమ్ అండి, ఇది ఒక ఈకో సిస్టమ్ను సపరేట్ ప్రపంచంలో లేని విధంగా లాడో గారు ట్రెండ్ సెట్ చేస్తున్నారు అనేది దానికి కారణం ఇదే. నేను ఫస్ట్ డే నుంచి మెటాఫోర్స్లో మెటాఫోర్స్ అనేది ట్రెండ్ సెట్ చేసే సిస్టమ్, ట్రెండ్ ఫాలో అయ్యే సిస్టమ్ కాదు. ఆ వెనకాల చాలా వర్డ్స్ ఉన్నాయి, మీరు కావాలంటే యూట్యూబ్లో చాలా వీడియోస్ ఉన్నాయి, అవి చూడండి. సో ఇక్కడ మీరు చూశారు కదా, సెల్ ఆప్షన్ పెట్టిన వెంటనే ఇది సెల్ ఆర్డర్ ఎగ్జిక్యూట్ అవుతుంది. సెల్ ఆర్డర్ ఎగ్జిక్యూట్ అవుతే మీకు ఎన్ని రావాలి, 5 డాయ్ అనేది, సారీ అవైలబిలిటీ 5 చూపిస్తుంది, 2.77 డాయ్ అనేది రిసీవ్ చేసుకుంటారు, రైట్. ఇది సెల్ ఆర్డర్. సో ఇట్లా సెల్ ఆర్డర్ చేసుకోవాలి. బై ఆర్డర్ చూశారు కదా, అది చూసుకోండి. Okay friends, thank you so much. So yes, okay. So ఇలాగా చాలామంది కన్ఫ్యూజ్ ఏంటంటే, సార్ నేను ఇలా సెల్ చేశాను, నాకు ఒక ఎంఎఫ్ఎస్ సెల్ చేస్తే కానీ 100 చేసినా 500 చేసినా కానీ ఇలా క్యాన్సిల్ ఆర్డర్ వస్తుంది, మళ్ళీ క్యాన్సిల్ కొట్టారనుకోండి, మళ్ళీ మీ టోకెన్ అనేది వెనక్కి వెళ్ళిపోతుంది. యాక్చువల్గా ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ అనమాట. అంటే ఎవరైతే సెల్ ఆర్డర్ ఫస్ట్ పెడతారో వాళ్ళది కంప్లీట్ అయిన తర్వాతనే సెకండ్ వాళ్ళ తీసుకుంటుంది. అలాగా మీరు మళ్ళీ క్యాన్సిల్ చేయకండి, ఫస్ట్ పెట్టేసిన వెంటనే ఆగండి. ఇక్కడ మీకు ఎగ్జిక్యూట్ అయిన తర్వాత క్లియర్ అయిపోతుంది అనమాట. క్రియేటెడ్ అని ఉంది కదా, ఈ క్యాన్సిల్ ఆర్డర్ వెళ్ళిపోతుంది, ఎగ్జిక్యూటెడ్ అని వస్తుంది, గ్రీన్ కలర్లో వస్తుంది. మీది అయిపోతే మీ ట్రస్ట్ వాలెట్లో టోకెన్ ప్యాకెట్లో కానీ మీ డాలర్స్ వచ్చింటాయి, లేదా ఇన్నర్ బ్యాలెన్స్లో వచ్చింటాయి, చెక్ చేసుకోండి. అంతేగాని మళ్ళీ క్యాన్సిల్ కొట్టి మళ్ళీ పెట్టడం అలా చేయకండి. Okay friends, thank you for watching, thank you so much. Please subscribe my channel.